హాయ్ అండి, నమస్తే. మా డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్. నా పేరు వచ్చి రాజా, అందరికీ తెలిసిందే. గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లోనే సేల్స్ చేస్తున్నాం ఎక్కువగా. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే రెండు నుంచి మూడు తీసుకుంటే డీజిల్కి ఇవ్వాలా, ఐదు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి, ఎవరికైనా సరే ఎక్కడికైనా సరే రాష్ట్రంలో. ఐదు గేదెలు తీసుకుంటే పైన ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే మన రాష్ట్రంలో. అలా చాలామందికి కూడా పంపాం. ఈ మధ్యన అందరికీ చాలామంది వీడియో కాల్లో చూపించి ఈ అమౌంట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసి మనుషులు లేకుండా కూడా ఎక్కించి పంపించాం. మా కుర్రోళ్ళు వెళ్ళి దింపి డెలివరీ చేసి వచ్చారు చాలా గేదెలు. అలా కూడా జరుగుతుంది. అలాగే స్టాక్ చూడండి, ఫుల్ స్టాక్ మొత్తం కర్నాల నుంచి వచ్చిందండి. నిన్న దిగిన సరుకు మొత్తం కర్నాల సరుకు ఇది. ఒరిజినల్ ముర్రా నెంబర్ వన్. ఒక వారంలో డెలివరీ అయ్యి ఉన్నాయి ఇందులో, పది రోజుల్లో డెలివరీ అయ్యి ఉన్నాయి ఇందులో, రెండు మూడు రోజుల్లో డెలివరీ అయ్యి కూడా ఉన్నాయండి. అలాగే పాడి కూడా ఉన్నాయి. మొత్తం ఎవరికి ఏదైనా ఇందులో ఏదైనా ఈ వీడియోలో ఏదైనా నచ్చినట్టు అయితే కనుక టైట్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇప్పుడు ఉన్నాయన్నీ కూడా సేల్స్లో ఉన్నాయి వచ్చినాయి, ఏవి కూడా సేల్ అవ్వలేదు ఇందులో. అన్నీ కూడా నిన్న సాయంత్రం దిగినాయండి. మొత్తం కర్నాల సరుకు నెంబర్ వన్ అండి. బ్రీడ్ కూడా చూడండి, number one Murrah, excellent quality. Colour కానీ షేప్లు కానీ చూడండి రేటుగా. ఇది పదిహేను రోజులు టైం ఉందండి. పొద్దున్న తొమ్మిది సాయంత్రం ఉంది. పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ దీని కెపాసిటీ చూడండి. థర్డ్ యాక్టివేషన్ మంచి క్వాలిటీ అండి. స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ. ఇది ఇది కూడా చూడండి, ఇది పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ, మంచి క్వాలిటీ అండి, నెంబర్ వన్. ఇది కూడా థర్డే అండి. చూడండి రొమ్ము స్టైల్ కానీ అన్ని చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది కూడా చూడండి, ఇది కూడా పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ, మంచి క్వాలిటీగా వాళ్ళు లోడ్ లోడ్ అంతా కూడా ఒకే టైం ఒకే టైప్లో ఉన్న గేదెలు దింపాం మేము. చూడండి ఇదిగోండి పడ్డ మనుషులు పడ్డది. ఇదైతే రెండు రోజులు టైం ఉంది అంటే డెలివరీ అవడానికి ఒక పద్నాలుగు లీటర్లు అవుద్ది. నెంబర్ వన్ ముర్రా, ఆరు పళ్ళమే ఉంది. చూడండి ఇది కూడా చూడండి, ఇది థర్డే. ఇది ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. చూడండి కింద అట్టగట్ట చూడండి. ఇవి ఏ వేసినా సరే, ఏ గడ్డి వేసినా సరే తినేస్తాయి. మామూలు నార్మల్ గడ్డి వేసినా చూడండి గడ్డి కూడా చూడండి. ఇది కూడా చూడండి, ఇదిగోండి ఇది కూడా దీనికి పదిహేను రోజులు టైం ఉంది. ఇది కూడా పద్దెనిమిది లీటర్లు అవుద్ది. చూడండి హెవీ సైజు, హెవీ బార్లు, స్కిన్ క్వాలిటీలు కానీ వీ షేప్లు కానీ అన్నీ ఉంటాయి చూడండి. వీటికి మొత్తం టైప్లు అన్నీ. ఇది చూడండి, ఇది కూడా సెకండ్ యాక్టివేషన్ పడ్డ పదిహేను రోజులు టైం ఉంది. రొమ్ము స్టైల్ కానీ బుర్ర స్టైల్ కానీ ఆరు పళ్ళమే ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ చూడండి. ఇది కూడా చూడండి, ఇది థర్డ్, ఇది పద్నాలుగు లీటర్లు అలాగే వద్దండి. పదహారు లీటర్ల కెపాసిటీ, పద్నాలుగు లీటర్లు చెప్తున్నాం. నెంబర్ వన్ క్వాలిటీ చూడండి. ఇది కూడా చూడండి, ఇది థర్డే, ఇది కూడా పద్నాలుగు లీటర్లు అవుద్ది. నెంబర్ అట్రది చూడండి, చాలా మంచిది, చ చ మంచి క్వాలిటీ అండి. దీనికి ఇంకా వన్ వీక్ టైం ఉంది. నెంబర్ వన్ అండి. చూడండి కింద అట్టర్ క్వాలిటీ గట్రా అన్నీ చూడండి. ఇది కూడా చూడండి, మంచి క్వాలిటీ. ఇది కూడా థర్డ్ అండి. ఇది ఇది పద్నాలుగు లీటర్లు అవుద్ది. ఇది కూడా ఏడేడు. ఇదిగోండి ఇది కూడా చూడండి, నెంబర్ వన్, ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. సైజ్ అంతా కాదు కానీ మంచి క్వాలిటీ పడండి, మంచి క్వాలిటీ. అట్టర్ చూడండి, దీని అట్టర్ చూడండి, చాలా బాగుంటుంది అట్టర్. సెకండ్ యాక్టివేషన్ అండి, నెంబర్ వన్ క్వాలిటీ చూడండి. ఇది కూడా చూడండి, ఈ పట్టు చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్, నెంబర్ వన్ పడ్డా చూపించు, మాట చూపించు. సెకండ్ యాక్టివేషన్ ఒక వారం టైము, ఆరు పళ్ళ మీద ఉంది. చూడండి ఎదర స్టైల్ కానీ బుర్ర స్టైల్ కానీ అన్నీ. ఇది కూడా చూడండి, ఇది తొలిపడ్డ. ఇది ఇది కావాలన్నది తెప్పించింది. ఇది చూడండి ఆరు పళ్ళ మీద ఉంది. చ చ చ చూడండి రొమ్ము స్టైల్ గట్రా అంతా మంచిదే. ఇంకా ఒక వారం ఉంటుంది టైం దీనికి. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్. చ చ చ చ చూడండి సెకండ్ యాక్టివేషన్ పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అండి. కింద అట్టర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మంచి టైపు మోడల్. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్, మంచి క్వాలిటీ అండి. హైటు బారు ఎత్తు అన్ని బాగుంటాయి. చూడండి బూరి కూడా తెచ్చాం, పదిహేను రోజులు టైం ఉంది దీనికి. సెకండ్ హ్యాండ్ ఇది కూడా పదిహేను రోజులు టైం ఉంది ఇంకా. మంచి క్వాలిటీ గల బర్రండి, స్కిన్ క్వాలిటీ కానీ అటర్ క్వాలిటీ కానీ చాలా బాగా వచ్చేది దీనికి కూడా. అలాగే మా దగ్గర దా మా దగ్గర ఏది తీసుకున్న రొమ్ముకి కానీ మైక్ కానీ ఫుల్ గ్యారంటీ అండి. చూడు కానీ తీసుకుంటే పాడి కానీ తీసుకుంటే మూడు పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు. మా దగ్గర రూమ్ అది ఇక్కడే ఉందండి, డైరీ ఉంటుంది రూము. రూమ్లో ఉండి మీరు మూడు పూట్ల పాలు చూసుకొని అన్ని నచ్చిన తర్వాత డబ్బులు పే చేసి తీసుకెళ్ళచ్చు. అలాగే మళ్ళీ చెప్తున్నా, ట్రాన్స్పోర్ట్ విషయం వస్తే ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ ఏమి ఇస్తే సరిపోద్దండి. ఐదు వేలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఎక్కడైనా ఏ మూల నుంచి తీసుకున్నా సరే ఐదు వేలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రేపల్లి గ్రామం అండి మాది. ఇప్పుడు కొన్ని కొత్త అందరికన్నా ముందు ఫస్ట్ నుంచి ఉన్న డైరీ మాది. మా డైరీ పేరు ఇవన్నీ చెప్పగలదు, చాలా మంది తెలిసింది ఈ డైరీ. చాలా మంది కూడా వచ్చి తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇందులోని. అయితే మొత్తం ఇప్పుడు డైరీలో ఉన్న సరుకు అంతా కూడా కర్ణాల సరుకు అండి. మొత్తం నెంబర్ వన్ సరుకు. ఓ పది రోజులు వారం రోజుల్లో డెలివరీ అయ్యి ఎక్కువ ఉన్నాయి మన దగ్గర. రెండు మూడు రోజులు డెలివరీ అయ్యి పది ఉన్నాయి ప్రజెంట్. మంచి క్వాలిటీ ఉన్నాయండి, హై క్వాలిటీ ఉన్నాయి, నెంబర్ వన్ క్వాలిటీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైట్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. వాట్సాప్లో కూడా చూపిస్తాం, వీడియో కాల్లో కూడా చూపిస్తాను. ఉందా లేదన్నది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత రావచ్చు మీరు. వీడియోలో పెట్టిన అన్నీ కూడా ఉన్నాయండి, అన్ని సేల్స్లో ఉన్నాయి. అలాగే బర్రెలు అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయండి, Number one quality. Quality and quality. ఇది అయితే ఈ రోజు రేపు అనుకుందండి డెలివరీ అవడానికి. ఈ పడ్డ ఎక్సలెంట్ పట్టింది ఇది. క్వాలిటీ అంటే క్వాలిటీ చూడండి, బుర్ర క్వాలిటీ కానీ అన్ని చిన్న బలం తక్కువ అంతే కానీ ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు అవుద్ది. నెంబర్ వన్ అండి ఇది. ఆరు పళ్ళ మీద ఉంది ఇంకా. నెంబర్ వన్ క్వాలిటీ ఎక్సలెంట్ బుర్ర అండి దీన్ని బుర్ర కూడా. ఇదిగోండి సైజులు చూడండి, ఇవి సైజులు ఎక్కడైనా కావాలంటే దొరకవు. సైజులు చూడండి, ఇవి సైజులు ఇవి చూడండి. ఇక్కడ అట్టర్లో నెంబర్ వన్ అట్టర్లతో ఉన్నాయి. ఒక ఎనిమిది లీటర్లు సింపుల్గా అవుతాయండి ఇవి.
చూడండి అన్నీ కూడా తొమ్మిది లీటర్ల కెపాసిటీ, ఎనిమిది లీటర్లు సింపుల్గా అవుతాయి. నెంబర్ వన్ క్వాలిటీ బళ్ళు. అలాగే మా దగ్గర ఏది తీసుకున్నా సరే full guarantee and twenty days దాకా కూడా ఏ కంప్లైంట్ వచ్చినా ఏది వచ్చినా మాది బాధ్యత. గేదెని ఆ గేదెని మేము తీసుకొని మా గేదెని మేము తీసుకొని వేరే గేదెని ఇస్తాం మీకు, అదైతే డౌట్ లేదండి. ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్తున్నాం. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి మాది. చూడండి ఫుల్ స్టాక్ మొత్తం నిన్నే దిగింది. నలభై సాలితీలు వచ్చినాయండి మొత్తం. నలభై సాలితీ కూడా మొత్తం కర్ణాల సరుకు అండి, నెంబర్ వన్ సరుకు అండి. ఎక్కడ కూడా మీరు జంకి పని ఏం లేదు. గడ్డి కూడా మనం వేసి గడ్డి ఏ గడ్డి వేసిన తినేస్తాయి. అన్నిటికీ వాతావరణానికి అన్నిటికీ అలవాటు పడ్డ సరుకు అనమాట మొత్తం. అలాగని ఉంటాను సార్.